నేను పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈనాటి వరకు ఎమ్మెల్యే చూశాను. మీరు ఒకసారి గెలిచినప్పుడు మా కావలి వాడివి, మంచి భాష మాట్లాడతావు అనుకున్నా. రెండవసారి గెలిచిన తర్వాత రాయలసీమ భాష వచ్చింది, రాయలసీమ పద్ధతి వచ్చింది. జనాల్ని భయభ్రాంతం చేసేటువంటి పరిస్థితులు పోవటం మీరు కావలి ప్రాంతానికి అవమానం తెస్తున్నారు. మీరు ఆ విధంగా కాకుండా మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, మీరు మళ్ళా పోటీ చేయండి, మీరు గెలవండి. అంతేగాని భయభ్రాంతులు చేసి మీ ఇష్టప్రకారంగా చేస్తే ఇక్కడ ఉండే కావలి నియోజకవర్గ ప్రజలు అహింస పద్ధతిలో పోయేవాడు తప్ప హింసా పద్ధతి మీద పోరు. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా మనం ఎందుకు ఆ విధంగా చేయకూడదని చెప్పి ఎమ్మెల్యేలు ఆలోచిస్తున్నారు. మనం రికార్డు స్థాపించడం కావాలి. తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుంది. మీరు రాజకీయంగా పోండి కానీ ఇలాంటి అరాజక పద్ధతి పోవద్దని చెప్పి మిమ్మల్ని నేను ఒక రాజకీయంలో మీకన్నా ముందు నేను రాజకీయాలు ప్రవేశించి ప్రవేశించిన మీకు పుట్టలేదు కాబట్టి మీరు వృద్ధి చెందాల్సిందే. కానీ ఇలాంటి అభివృద్ధి నిరో నిరోధకంగా దౌర్జన్యంగా అత అత్యరాజకీయాలు చేసి మటుకు మీరు ప్రయత్నం చేయబాకని చెప్పి మీకు హితవు పలుకుతున్నాను.